అందరికీ నమస్కారం మిత్రులారా. మూత్రం అంటే మన మూత్రము ధారాళంగా రాదు చాలామందికి. ఎన్ని రకాలైనటువంటి టెస్టులు చేయించినా నార్మలే ఉంటాయి, ఏం ప్రాబ్లం లేదు, మరి ఎందుకు రావట్లేదో తెలియదు అంటారు. దాంట్లో ప్రోస్టేట్ గ్లాండ్ బాగానే ఉంటుంది, అలాగే కిడ్నీ స్టోన్స్ లాంటి ప్రాబ్లం ఉండదు, ఇన్ఫెక్షన్ లాంటిది కూడా ఉండదు. అంటే ఎన్ని టెస్టులు చేయించినా ఎవ్రీథింగ్ is clear, కానీ మూత్రం రాదు. వెళ్ళినప్పుడల్లా కొంచెం కొంచెం వస్తూ ఉంటుంది, కొంతమందికి బొట్లు బొట్లుగా పడుతూ ఉంటుంది. వేడి చేసిందేమో అని చెప్పి దానికేదో ఆ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఈ ప్రాబ్లం సాల్వ్ కాదు. కొన్ని కేసులు అయితే మెడిసిన్స్కి అసలు రెస్పాండ్ కాదు, అదేదో ఆ డయూరిటిక్ ఇచ్చి బలవంతంగా యూరిన్ ఆ రోజుకి క్రియేట్ చేయడమే ఉంటుంది తప్ప మళ్ళీ రెండో రోజు ఆగిపోతుంది. మిస్టరీ ఉంటాయి కొంతమందికి. అలోపతి యూరాలజిస్టులకి అయితే ఈ కేసు ఎందుకు ఇలా అవుతుందిరా బాబు అని చెప్పి వాళ్ళే తలకాయలు పట్టుకుంటారు. అటువంటి కేసులు ఉంటాయి. అటువంటి కేసులకి the best remedy మన దగ్గరే ఉంది, మెడిసిన్. పెళ్ళిళ్ళప్పుడు తల మీద ఏం పెడతారండి? జీలకర్ర బెల్లం కదా. అదే జీలకర్ర బెల్లం మీకు ఈ మూత్రకృత్యం ప్రాబ్లంకి పనిచేస్తుంది. మూత్రం ఫ్రీగా రాని వాళ్ళకి, అది ఏ ఏజ్ వాళ్ళైనా పర్లేదు, వాళ్ళకి జీలకర్ర బెల్లం తినిపించాలి. ఏజ్ పెరిగే కొద్దీ ఒక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు సంసారం చేసిన తర్వాత మూత్రం ప్రాబ్లమ్స్ వస్తాయి. లేడీస్కైనా రావచ్చు, జెంట్స్కైనా రావచ్చు. అటువంటి వాళ్ళకి పెళ్ళప్పుడు నెత్తి మీద పెట్టినటువంటి జీలకర్ర బెల్లం తింటే చాలు కదా. దీనికి మనకు ఆ జీలకర్రలో ఓకే ఆ జీలకర్రని ఒక ముప్పై గ్రాములు తీసుకోవాలి. అలాగే బెల్లం బెల్లం కూడా ముప్పై గ్రాములు తీసుకోవాలి. ఈ రెండు తీసుకొని ఈక్వల్గా కొంచెం నీళ్ళు వేసి దాన్ని ముద్దలాగా చేయాలి. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక అరవై గ్రాముల ముద్ద అవుతుంది. దాన్ని తినాలి, డైరెక్ట్ తినాలి. తినేసిన తర్వాత వేడి నీళ్లు తాగండి, టేస్ట్ కూడా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ బెల్లం మనం సెలెక్ట్ చేసుకునేది కొంచెం నల్ల బెల్లం తీసుకోండి. బయట సూపర్ మార్కెట్లో దొరికేటువంటి ఎల్లో కలర్ బెల్లం అవుతుంది, నల్ల బెల్లం తీసుకొని చేయాలి. చేసి కొంచెం ఓపికగా దంచుకో, టేస్ట్ బాగుంటుంది, మంచి స్మెల్ కూడా ఉంటుందండి. దీన్ని చేస్తే న్యాచురల్ డయూరిటిక్ లాగా పనిచేస్తుంది. డైజెస్టివ్ సిస్టాన్ని క్లీన్ చేసుకుంటూ వెళ్తూ దాంట్లో అడ్డుపడినటువంటి మజిల్ టిష్యూ లాంటిది ఏదైనా సరే స్వెల్లింగ్ ఉన్నా తగ్గిస్తుంది. అప్పుడప్పుడే ఫామ్ అవుతున్నటువంటి స్టోన్స్ లాంటివి ఏదైనా ఉన్నా దాన్ని తగ్గిస్తుంది. మైల్డ్ ఇన్ఫెక్షన్ ఉంటే క్లియర్ చేస్తుంది.
అలాగే యూరిన్ ఫ్లో పెంచుతుంది, మీ కిడ్నీల్లో ఉన్నటువంటి ఆల్కలైన్ స్టోర్స్ని పెంచుతుంది. ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళు దీన్ని వాడండి ఖచ్చితంగా. వాడితే మీకు అంటే ప్రాబ్లం ఎక్కువ ఉన్న వాళ్ళు రోజుకి పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మూడు సార్లు కూడా వాడచ్చు. దీన్ని కానీ తీసుకోగలిగితే ఎక్స్ట్రా బెనిఫిట్స్, ఇంకా ఆకలి కూడా ప్రాపర్గా కావడం ఇటువంటి కూడా బాగా జరుగుతాయి. కాబట్టి దీన్ని కానీ చేస్తే మీకున్నటువంటి ప్రాబ్లము ఒక మూడు వారాల్లో, యాక్చువల్గా చెప్పాలంటే మండలం రోజుల్లో పోతుందని చెప్తారు, నలభై రోజుల్లో దాన్ని క్లియర్ చేసేసుకోవచ్చు. తర్వాత నార్మల్ ఫ్లో ఉంటుంది, మీరు మెయింటైన్ చేసుకోవచ్చు. సరే, చేసి చూస్తారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమానికి వస్తే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మరోసారి మరి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.